ఆంటీ చెప్తున్నారు చూడండి, అలా చేయండి. స్టార్ట్ చేసి. తిరగండి తిరగండి. వదిన ఈ పర్సులో పెట్టే ఇవి, ఈ ఫోన్లు రెండు నా బ్యాగ్లే. ఈ కుర్చీలోకి వచ్చేపోయావా? ఒక్కదాని ఏమైపోయా వెనకాల.
కెమెరామ్యాన్ నేను
ఇటు వచ్చేసి రాకపోతే వదిలే, మళ్ళీ రారేమో. నువ్వెందుకు వాళ్ళని ఇసిగిస్తావు పాపం.
ఇంకో ఫోన్ ఏది? ఇంకో ఫోన్ ఏది? ఇంకో ఫోన్ ఏది? ఫోన్ ఫోన్
ఇచ్చావా నాకు? ఎప్పుడు?
ఇప్పుడే ఇచ్చింది.
ఏ మాకు గుర్తులేదు. రేపు గుర్తుకొచ్చాక అప్పుడు చెప్తా. వచ్చేసేవి అయిపోయిందా?
గబుక్కున మడత పడిందంటే ఏంటి?
అవును, కాలు ఇదైందంటే నాకు ఇష్టమే కానీ ఎక్కడ
అబ్బో, నిన్న ఏం ఎగిరారు అక్క, నిన్న ఎట్లా ఎగిరారు తెలుసా అక్క? అక్కడ 9 అయింది వచ్చేసరికి.
నా కాలు సరిలేదుగా, అందుకనే రాను అలాంటి చోటికి.
అమ్మో, అసలు ఏం ఎగిరారు అనుకుంటున్నావు నిన్న?
జనాలు ఆడోళ్ళ
అమ్మో, కోలాటం కూడా ఆడారు.
ఈ మధ్య ఆడవాళ్ళు అందరూ ఫాస్ట్ అయిపోయారమ్మా, బాగా ఆడుతున్నారు.
అసలు ఏం ఎగురుతున్నారు అక్క, సందడి సందడిగా ఉంది అసలు పిల్ల బ్యాచి అక్కడ.
అదే. ఏ ఊరుకోవే మౌని. మా మౌని ఒక పెచ్చది, వాళ్ళేమో ఆడమంటే అలా తిక్కలది. దీనికి ఎందుకు ఊర్లో గోల. అగో మౌని, పర్వీన్, ఏవి రాంగ్ చేసినా వీడియోలో పడిపోతున్నాయి, జాగ్రత్తగా చెయ్యండి.